తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం లలితానగర్ మూడవ వీధిలో ఉంటున్న నారా శ్రీను, నారా జ్యోతిలకు రెండు కాళ్ళు అంగవైకల్యంతో జీవిస్తున్నారు. భర్త శ్రీను మూడు చక్రాల రిక్షాతో వెళ్లి రోడ్లపై భిక్షాటన చేసి రోజుకు వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని గడుపుకుంటున్నాడు. ఏ రోజు వెళితే ఆ రోజు వరకు భోజనం ఉంటుంది, వెళ్ళకపోతే ఆ రోజు తిండి లేని పరిస్థితి. వారికి ఎటువంటి ఆర్థిక సహాయం లేకపోవడంతో విషయం తెలుసుకున్న రాజమహేంద్రవరానికి చెందిన ఎం శ్రీదేవి శ్రీను కుటుంబానికి నెలకు సరిపడే బియ్యం, ఇంటికి సరిపడే సరుకులు, బట్టలు సహాయం చేశారు. శ్రీదేవి ప్రైవేట్ కళాశాలలో ఉద్యోగం చేస్తూ వచ్చిన ఆదాయంతో నెలకు చాలా మంది కుష్టు వ్యాధిగ్రస్తులకు, వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు, అనాథ పిల్లలకు ఆర్థిక సహాయం అందజేస్తున్నారన్నారు. ఆమె ధ్యేయం అనాథలకు సహాయం చేయడమే అని ఆమె తెలిపారు. ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో అనాథలకు సహాయం చేయాలి అని నా అభిప్రాయం అని తెలియజేశారు.
నాకు తెలుసు. ఛ, ఏడవకు జ్యోతి, నేను మీ అక్కని అనుకో. మేమేదో బయట నుంచి వచ్చేసి ఊపుకుంటూ సాయం చేస్తాం.
ఇంకా పిల్లలు అది లేగలేంది ఇది లేగలేంది అని చాలా నలిగిపోయిందండి. నలిగిపోతే మేము ఉన్నాం కదా, నువ్వేం భయపడకు అని పెద్ద మగ పిల్లలు కట్టా సాయం చేశారండి. ఒక ఐదు ఆరు నెలల పాటు వాళ్ళే చూశారు. కానీ ఇంకెన్నాళ్ళు చూస్తారండి, ఇంకా అలా ఇలా ఇంట్లో ఉంటే అలా కుదురుద్ది అనేసి ఇప్పుడు బొబ్బాస్కాయల వ్యాపారం చేసుకునేదండి. ఇప్పటికి అలాగే బొబ్బాస్కాయల వ్యాపారం.